హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. కొత్త వారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక ఈ రోజు అయితే మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి.
అండి.
ఇంకా ఫస్ట్ అయితే లెగవగానే ఫస్ట్ మా వారికి అయితే టీ పెట్టిస్తానండి. ఇంకా ఆ తర్వాత మొత్తం వరండా అంతా శుభ్రంగా ఊడ్చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇంకా అదంతా శుభ్రంగా వాటర్తో అయితే క్లీన్ చేసి ఇంకా బయట కూడా శుభ్రంగా ఊడ్చేసి నీళ్ళు చల్లిన తర్వాతకి ఇంకా బట్టలు తడిపి పెట్టుకొని బట్టల పని కూడా అయిపోద్ది.
చేసుకుంటానండి.
ఇక బట్టలు ఉతుక్కొని పైకి తీసుకొచ్చానండి ఆరబెడదామని.
అనమాట.
ఇక మా పెట్స్ చూడండి నాతో పాటే వచ్చేసినాయి అనమాట. మీకు ఎవరికన్నా పెట్ ఛానల్ ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి అండి.
మాట
ఈ వీడియో కింద నా ఛానల్ లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇక మొన్న ఈ మధ్య దుప్పట్లు కూడా శుభ్రంగా అన్నీ ఉతికేసుకున్నాను అనమాట.
చూడండి.
దుప్పట్లు, డోర్ కర్టన్స్ అవన్నీ ఉతికేసుకున్నాను. కానీ అవన్నీ వీడియో తీయమంటే మా పిల్లలైతే తీయలేదండి, స్టోరేజ్ ఫుల్ ఉందని. ఇంకా సమ్మర్ సీజన్లో కూడా మాకైతే చల్లగే ఉంటుందండి.
ఇంకా
ఎందుకంటే చుట్టూ పొలాలు ఉన్నాయి కదా, ఆ పొలాలకి వాళ్ళు నీళ్లు పెడతారు కదా, ఆ నీళ్ళ మీద ఉన్న తేమంతా మాకు చల్లటిగాలి రూపంలో మాకు వస్తుంది అనమాట గాలి అయితే. ఇంకా ఏసీ కూడా అవసరం లేదండి, ఎందుకంటే అంత చల్లటి గాలి వస్తుంది అనమాట.
ఏ
ఇంకా వర్షం పడిందంటే ఇంకా చెప్పనవసరం లేదు, అంత చల్లగా ఉంటుంది మాకైతే. ఇంతకు ముందు అయితే ఇవన్నీ పొలాలేనంట, ఇంకా మొత్తం ప్లాట్లు చేసేసి ఇవైతే సేల్ చేసేసారు.
తే
కొంతమంది అయితే ఇంకా పొలాలని అలాగే ఉంచుకున్నారనమాట.
ఇంకిప్పుడు
ఇప్పుడైతే చుట్టూ పొలాలని దున్నేస్తున్నారండి, ఎందుకంటే వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, ఇంక వాళ్ళు పైరు వేసుకోవడానికి అనమాట.
ఇంకా
ఇంకా మా హనీ చూడండి అండి, పైకి తీసుకెళ్ళమంటుంది అనమాట. థర్డ్ ఫ్లోర్కి తీసుకెళ్తే అక్కడ బాగా ఆడుకుంటారు.
ఇంకా నాకేమి
ఇంట్లో పని ఉంది రా అని పిలుస్తున్నానండి మా హనమ్మని అయితే. చూడండి పైకి ఎక్కుతుంది.
ఇక మళ్ళీ
రమ్మని రెండు మూడు సార్లు పిలిచేపాటికి ఇంకా వచ్చేసిందండి మా హనమ్మ అయితే.
ఇంక
ఈరోజు టిఫిన్కి అయితే నేను రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని అయితే టిఫిన్గా వాళ్ళకి పిల్లలకి పెట్టేస్తానండి. ఎందుకంటే అన్నం మిగిలితే ఇంకా తినరన్నమాట. ఇక ఎలాగైనా వేడి చేస్తే తింటారని చెప్పేసి ఇంక ఇలాగ టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం పేస్టు, ఇంకా మసాలా పొడులు ఇవన్నీ వేసాను అనమాట ముందుగానే, పసుపు అన్నీ. తర్వాత ఇక అన్నం వేసేసాను.
ఇంకా
అప్పుడు అన్నం కూడా వేడి వేడిగా ఉంటుంది కదా, ఇంకా తినేస్తారని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా చేస్తున్నానండి పొద్దున్నే.
ఇంకా
మధ్యాహ్నం అన్నంలోకి అయితే నేను దొండకాయ ఫ్రై, దొండకాయ పచ్చడి, గోంగూర పచ్చడి ఈ మూడు చేస్తున్నానండి. ఇంకా దొండకాయ పచ్చడి అయితే చూపించలేదండి, ఎందుకంటే అందరికీ తెలిసిందే కదా అని చూపించలేదు. నా స్టైల్లో అయితే నేను దొండకాయలు పచ్చిమిరపకాయలు కలిపి వేయించి నూనెలో వేయించి ఆ తర్వాత మిక్సీకి వేసుకున్నానండి.
ఇంకా
తాలింపులు అన్నీ పోపు దినుసులు అన్నీ వేసేసుకొని ఒక ఎల్లిపాయ ఒకటి దంచేసుకొని ఇంకా తాలింపు వేసుకోవటమేనండి. ఆ పచ్చడి అయిపోయింది అనమాట అంతటితోటి.
ఇక
దొండకాయ ఫ్రై అయితే కళాయిలో ఆయిల్ పోసేసి ఉల్లిపాయలన్నీ కట్ చేసుకొని ఇంకా పోపు దినుసులు అన్నీ వేసుకున్నానండి. అవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇంకా ఈ దొండకాయలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసి ఇక తర్వాత కారంలోకి కొంచెం ఒక రెండు ఎల్లిపాయలు వేసేసి ఇంకా దాంట్లో వేసానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మన ఛానల్లో వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి.
ఇక మీకు
ఇప్పుడు రోకల బండ ఒకటి చూపిస్తున్నాను కదా, అది పసుపు కలర్లో ఉంది. అది ఎందుకంటే మా పిల్లలకి మొన్న ఈ మధ్య వంచెలు వచ్చాయండి. ఇంకా దానివల్ల పిల్లలకి ఏంటంటే ఇంకా యాప ఇగుళ్ళు, పసుపు ఇవన్నీ కలిపి నూరాను అనమాట.
ఇంక ఇవన్నీ
నూరటం వల్ల రోల్ అయితే చేదుగా ఉంటుందని చెప్పేసి ఇంకా రోట్లో కొంచెం బియ్యం వేసి, ఇంకా బియ్యం కొద్దిసేపు నానబెట్టి బియ్యం వేసి కట్ట మొత్తం ఒకసారిగా మొత్తం మనం బాగా దంచుకున్నామంటే కొంచెం ఆ కక్కు ఉంటది కదా వాటికి, ఆ రోలుకి కక్కులు కొడతారు కదా వాళ్ళు రోలు ఇచ్చినప్పుడు, ఆ కక్కుల్లోకంతా ఈ మనం నూరుకున్న పిండి అంతా పోయి ఇక మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఏదన్నా ఉంటే అప్పుడు శుభ్రంగా మనకు చేదు అనేది ఇరిగిపోద్ది.
ఇంకా
అప్పుడు మనం పచ్చడి నూరుకున్నా ఏం కాదండి, ఇంకా తర్వాత కారం కొట్టుకోవాలన్నా ఇంక ఇబ్బంది ఉండదు అనమాట.
మనం
పచ్చడి నూరుకోవాలన్నా లేకపోతే కారం కొట్టాలన్నా సరే రోట్లోనైతేనే బాగుంటాయి అనమాట. ఇంకా మనం మిక్సీలో పడితే అసలు టేస్ట్ ఏమి ఉండదు. మొన్న ఈ మధ్య ఒకరోజు మిక్సీలో పట్టాను అనమాట ఇదే పచ్చడి, బాగాలేదన్నారండి.
అస్సలు
ఇంకా నేనైతే ఇక ఈ బాగోలేదు అంటున్నారు కదా, ఈ రోలు ఎట్లా బాగుపడిద్దని నేను మా అత్తయ్యని అడిగితే మా అత్తయ్య అయితే ఈ సలహా ఇచ్చింది నాకు, లాంటిదనమాట.
ఇంకా అదొక టిప్.
నిజంగా అండి అసలు పచ్చడి నూరుతుంటే కమ్మటి వాసన అనమాట, ఎంత మంచి వాసన వస్తుంది. మా చిన్నప్పుడైతే మా అమ్మ ఇలాగే నూరేదండి, ఇలా నూరుతుంటే అసలు ఎంత మంచి వాసన వచ్చేదో.
మా
మేమైతే తేప కొంచెం కొద్ది కొంచెం పెట్టమని చెప్పేసి ఇక అలా తినేసేవాళ్ళం అనమాట, ఉత్తదే తినేసేవాళ్ళం. ఇంక ఈ పచ్చడి సగం నూరటం అయిపోయిన తర్వాత అది ఒక ఎత్తు అయితే, ఇంక ఎల్లిపాయను సగం ఉల్లిగడ్డ వేస్తాం కదా, ఇంకా అప్పుడు ఇంకొక ఎత్తు అండి. అసలు టేస్ట్ ఏం అసలు ఎంత బాగుంటుంది అన్నమాట టేస్ట్. నేనైతే నూరుతుంటేనే అసలు ఏమో స్మెల్ వస్తుందండి, తినాలనిపిస్తుంది అనమాట.
నెక్స్ట్
మా పిల్లలైతే వేడి వేడి అన్నం వండి అటు పెట్టాను, ఇంకా అయిందా అయిందా అని పొద్దాకలు అడుగుతున్నారు.
పల్లెటూరు
పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళకే కంపల్సరీగా ఈ పచ్చడి గురించి తెలిసిద్దండి. అసలు ఈ పచ్చడి అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. ఈ పచ్చడి అయితే పనికి వెళ్ళేటప్పుడు కట్టుకొని వెళ్తారండి ఈ పచ్చడి ఇంకా మామిడికాయ పచ్చడి అసలుకి ఎంత బాగుంటుందోనండి.
ఇంక
నేను కూడా చిన్నప్పుడు పనికి వెళ్ళాను, మా ఇంటమ్మటోళ్ళు వెళ్తుంటే నాకు సరదా అనమాట.
అంటే
అలా వెళ్ళి అలా పొలాలలో అలా అన్నం తింటాం చాలా ఇష్టం. స్కూల్కి సెలవులు వస్తాయి కదా, అప్పుడు వెళ్ళేదాన్ని.
నాకైతే
మా నాన్నేమో ఎందుకమ్మా నువ్వు వెళ్ళటం అనేవాళ్ళు, నాకేమో సరదా అనమాట అట్ట వెళ్ళటం వాళ్ళతో. నిజంగా చెప్తున్నానండి, అనుభవించాను కాబట్టి.
పాటు
ఎందుకంటే అసలు అలా పొలాల్లో అలా పైరుగాలి వచ్చేటప్పుడు అలా కూర్చొని అన్నం తింటుంటే ఎంత బాగుంటుందోనండి నిజంగా.
అసలు
నేనైతే డబ్బుల కోసం కాదు కానండి, సరదా కోసం వెళ్ళేదాన్ని అనమాట వాళ్ళతో పాటు.
ఇక
మాకైతే తినటానికైతే కొదువు ఉండేది కాదండి. ఎందుకంటే నానేమో చెప్పుల షాప్ అనమాట, అమ్మేమో చిల్లర కొట్టు పెట్టేది. ఇంకా ఇంకేం కొదువు ఉంటుంది.
ఇంకా
నానైతే చాలా మందికి హెల్ప్ చేసేవాడండి. ఎందుకంటే ఎవరన్నా డబ్బులు లేవని వస్తే వాళ్ళకైతే ఇచ్చేవాళ్ళు అనమాట. తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇస్తేనే తీసుకునేవాడు.
ఇంక
వాళ్ళు చేసిన పుణ్యమో ఏమో నాకైతే ఇంక ఇప్పుడైతే ఏ కొదువు లేదనమాట. కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉందే కానీ ఇంకా అవి ఎన్ని రోజులు ఉంటాయండి, జీవితాంతం మనతో ఫైనాన్షియల్ ఇబ్బందులు అవన్నీ మనతో ఉండవు కదా. ఎప్పుడో ఒకప్పుడు మనం కూడా సంతోషంగా పచ్చడి నూరుకొని తాలింపు వేసుకోవడమేనండి.
ఇంక ఈ పచ్చడి
ఇక అందరికీ తెలిసింది. ఇక నేనైతే నెయ్యి కూడా వేడి చేసుకొని వేడి వేడి అన్నం, ఈ పచ్చడి, మామిడికాయ చట్నీ మొన్న మా అత్తయ్య పంపించింది అనమాట మామిడికాయ చట్నీ.
నేను
ఎప్పుడన్నా ఒకసారి పెడతానండి. ఆ పచ్చడి కంటే కూడా ఈ ఈ పచ్చడి అయితే చాలా రుచిగా ఉంది. ఎందుకంటే ఇది మా చిన్న అత్తయ్య పంపించింది.
ఇక
మా అత్తయ్యకైతే పెద్ద స్టోరీయే ఉందండి. పది మందిలో పుట్టి పెరిగి వచ్చిన ఆవిడ, ఆమెకు అన్ని వంటలు తెలుసు అనమాట. అన్ని పచ్చళ్ళు ఎలా పెట్టాలో తెలుసు.
నేను
సంవత్సరం నిలవ పచ్చడి పెట్టించుకుంటాను ఆమె దగ్గరికి వెళ్ళి, అప్పుడు వీడియో పెడతానండి.
ఇంక ఇప్పుడు
ఇప్పుడైతే ఈ పచ్చళ్ళు నెయ్యి, మామిడికాయ చట్నీ, గోంగూర చట్నీ ఈ మూడు కాంబినేషన్ అయితే అసలు అదిరిపోయిందండి. అసలు నిజంగా పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కూడా మనం అలా అలా తినలేమన్నమాట.
అంత టేస్ట్ అయితుంది. నాకు చెప్పడానికి మాటలు కూడా రావట్లేదండి. ఇక మిగతా మా ఫ్యామిలీ గురించి మీరు కామెంట్లు పెడితేనే చెప్తానండి. అప్పటిదాకా అయితే నేనైతే ఏం చెప్పను. ఇక ఇది మధ్యాహ్నం అనమాట.
ఇక మధ్యాహ్నం
బట్టల పైన ఆరబెట్టాను కదా, ఇంకా వర్షం పడేటట్టు ఉంది. కొంచెం మబ్బులు కూడా చేసి ఉన్నాయి అనమాట. ఉరుములు వస్తున్నాయి. ఇంకా బట్టలు ఏమైనా తడుస్తాయేమో జల్లుగొట్టి అని చెప్పేసి అవి తీద్దామని నేను వస్తే చూడండి మళ్ళీ మా పెట్స్ నాతో పాటే వచ్చాయి.
ఇక
ఇవైతే నేను ఎక్కడుంటే అక్కడ ఉంటాయండి. ఎందుకంటే కొంచెం అన్నం పెడితే చాలండి, విశ్వాసంగా ఉంటాయి అన్నమాట. ఇక వాతావరణం కూడా చల్లగా ఉండేపాటికి వీటికి కూడా చాలా సరదాగా ఉంటదండి. మీకు ఎవరికన్నా నచ్చితే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఈ ఛానల్లో కూడా వీడియోలు కూడా చాలా ఉన్నాయి అన్నమాట.
ఇక
ఇప్పుడు మీకు ఒక హ్యాండ్ మార్క్ ఒకటి వేసి చూపిస్తుంది కదా, అదేంటంటే పుచ్చకాయ చెట్టు అండి. మేము పుచ్చకాయలు తిని విత్తనాలు గోడ పక్కన వేసామన్నమాట. దాని అంతటికి అదే మొలిసి. ఇంకా చెట్టు పెద్దదైతే మాత్రం మీకైతే చూపిస్తానండి.
ఇంకండి.
దానికి ఏమైనా కాయలు పడితే. ఇంకా తర్వాత బట్టలు తీసుకొచ్చుకొని శుభ్రంగా మడత పెట్టి ఎవరి వాళ్ళకి సర్దేస్తానండి.
ఇక వాతావరణం.
వాతావరణం చల్లగుండేపాటికి మా పిల్లలు అయితే రవ్వ లడ్డూలు చేయమంటున్నారండి. ఇంకా రవ్వ లడ్డూలు కూడా చేసేసాను అనమాట. ఆ వీడియో అయితే పెట్టలేదు, ఎందుకంటే మన ఛానల్లో రవ్వ లడ్డు చేసిన వీడియో కూడా ఉందన్నమాట. అందుకని ఇంకెందుకులే అని చెప్పేసి నేనైతే పెట్టలేదండి.
ఇంక.
ఇలా బట్టలన్నీ మడత పెట్టుకున్న తర్వాతకి ఇంక గిన్నెలన్నీ కడిగేసుకొని ఇంక ఇల్లంతా ఊడ్చేసుకొని ఇంకా నాకు పని అయితే ఈవినింగ్ పని అంతా అయితే అయిపోద్దండి. ఇక అవన్నీ నేనైతే షూట్ చేయలేదన్నమాట. ఎందుకంటే మరీ లెంత్ అయిద్ది వీడియో, బాగా లాంగ్ అయిద్ది అని చెప్పేసి. ఇంక అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి. వీడియో ఎలా ఉందనేది కూడా చెప్పండి ఒకసారి.